Hi friends, డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీకి స్వాగతం. సో ఫ్రెండ్స్, మనకైతే ఒక రెండు నోటిఫికేషన్స్ అయితే మనకు లేటెస్ట్గా రావడం జరిగింది. మరి దానికి సంబంధించినటువంటి ఎగ్జామినేషన్ ఫీజు, అదేవిధంగా టైం టేబుల్ అయితే యూనివర్సిటీ అయితే మనకు విడుదల చేయడం జరిగింది. సో యూజీ మూడవ సంవత్సరం U G third year semester sixth C B C S examination June రెండు వేల ఇరవై నాలుగు థియరీ ప్రాక్టికల్ సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే వెలువడడం జరిగింది. సో దానికి సంబంధించినటువంటి BCom, BSc and BA and మూడు కూడా ఇరవై నాలుగు తారీఖు ఆరు నెల రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై తొమ్మిది తారీఖు ఆరు నెల రెండు వేల ఇరవై నాలుగు వరకు అయితే మనకు ఎగ్జామ్స్ జరుగుతాయని షెడ్యూల్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇరవై నాలుగు తారీఖు నుండి ఇరవై తొమ్మిది వరకు. సో డేట్ ఆఫ్ ఎగ్జామినేషన్ ఇరవై నాలుగు ఆరు రెండు వేల ఇరవై నాలుగు రోజు ఆప్షనల్ వన్ ఉంటుంది. సో మధ్యాహ్నం రెండు గంటల నుండి ఐదు గంటల వరకు. అదేవిధంగా ఇరవై ఐదు తారీఖు ఆరు నెల రెండు వేల ఇరవై నాలుగు ఆప్షనల్ డిఎస్సి ఎలక్టివ్ మధ్యాహ్నం రెండు గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు. అదేవిధంగా ఇరవై ఆరు తారీఖు ఆరు నెల రెండు వేల ఇరవై నాలుగు ఆప్షనల్ సెకండ్. అదేవిధంగా ఇరవై ఏడు తారీఖు ఆరు నెల రెండు వేల ఇరవై నాలుగు optional second, same time same same టైంలో నిర్వహించబడును. అదేవిధంగా ఇరవై ఎనిమిది తారీఖు ఆరు నెల రెండు వేల ఇరవై నాలుగు ఆప్షనల్ మూడోది ఉంటుంది. అదేవిధంగా ఇరవై తొమ్మిది ఆరు రెండు వేల ఇరవై నాలుగు రోజు ఆప్షనల్ త్రీ డిఎస్సి ఉంటుంది. సో మధ్యాహ్నం రెండు గంటల నుండి ఐదు గంటల వరకు. ఈ విషయాన్ని అయితే గమనించండి. అదేవిధంగా మనకు రి online registration payment examination fee మూడు తారీఖు ఐదు నెల రెండు వేల ఇరవై నాలుగు అనౌన్స్ చేయబడింది. Last date for online registration payment examination fee without fee అంటే ఎలాంటి లేట్ ఫీజు లేకుండా సో మరి మనకు ముప్పై ఒకటి ఐదు రెండు వేల ఇరవై నాలుగు. So last date for online registration payment examination fee with fine అంటే ఐదు వందల రూపాయల ఫైన్తో పది తారీఖు ఆరు నెలల రెండు వేల ఇరవై నాలుగు. సో అదేవిధంగా last date online registration payment examination fee with వెయ్యి రూపాయల ఫైన్తోనైతే పంతొమ్మిది తారీఖు ఆరు నెల రెండు వేల ఇరవై నాలుగు. సో మిత్రులు అయితే ఈ విషయాన్ని గమనించండి. అదేవిధంగా మనకు మరొక సెకండ్ ఇయర్ చూద్దాం. సో మిత్రులు గమనించండి, U G second year semester fourth theory examination July రెండు వేల ఇరవై నాలుగు. ఇది కూడా మనకు మూడు తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై నాలుగు నుండి తొమ్మిది తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై నాలుగు వరకు అయితే మనకు ఎగ్జామ్స్ అయితే జరుగుతాయి. టైం టేబుల్ కూడా కింద ఇవ్వబడ్డది, ఒకసారి చూడండి. సో ఇది మనకు వన్ అండ్ హాఫ్ అవర్ ఇవ్వడం జరిగింది ఎగ్జామినేషన్ డ్యూరేషన్. మూడు తారీఖు ఏడు నెల రెండు వేల ఇరవై నాలుగు స్కిల్ ఎన్హాన్స్మెంట్ ఎలక్టివ్ కోర్స్ ఉంటుంది. సో మధ్యాహ్నం రెండు గంటల నుండి మూడున్నర గంటల వరకు. అదేవిధంగా నాలుగు తారీఖు ఏడు నెల రెండు వేల ఇరవై నాలుగు మనకు సెకండ్ పేపర్ ఉంటుంది, skill enhancement elective course two, one and half hour, ఇది కూడా సేమ్ టైం. అదేవిధంగా ఐదు తారీఖు ఏడు నెల రెండు వేల ఇరవై నాలుగు మూడో పేపర్ ఇంగ్లీషు సంబంధించి ఉంటుంది, రెండు గంటలు. ఇది మధ్యాహ్నం రెండు గంటల నుండి నాలుగు గంటల వరకు. అదేవిధంగా మనకు ఆరు తారీఖు ఏడు నెల రెండు వేల ఇరవై నాలుగు మరొక పేపర్ ఉంటుంది. సో అదేవిధంగా ఏడు తారీఖు ఏడు నెల రెండు వేల ఇరవై నాలుగు మరొక పేపర్, ఎనిమిది తారీఖు ఏడు నెల రెండు వేల ఇరవై నాలుగు మరొక పేపర్.
తొమ్మిది తారీఖు ఏడు నెల రెండు వేల ఇరవై నాలుగు మరొక పేపర్ ఉంటుంది. దానికి సంబంధించిన ఆప్షనల్ సబ్జెక్ట్స్ అయితే మీరు ఒకసారి గమనించండి. సో అదేవిధంగా ఇది కూడా సేమ్ మనకు మూడు తారీఖు ఐదు నెల రెండు వేల ఇరవై నాలుగు అయితే నోటిఫికేషన్ వచ్చింది. సో ఎలాంటి ఫీజు లేకుండా ఫైన్ లేకుండా ముప్పై ఒక తారీఖు ఐదు నెల రెండు వేల ఇరవై నాలుగు, ఐదు వందల రూపాయల ఫైన్తోనైతే పది తారీఖు ఆరు నెల రెండు వేల ఇరవై నాలుగు, వెయ్యి రూపాయల ఫైన్తోనైతే పంతొమ్మిది తారీఖు ఆరు నెల రెండు వేల ఇరవై నాలుగు. సో ఫ్రెండ్స్, ఏమైనా డౌట్ ఉంటే కూడా కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే తీయండి. అదేవిధంగా కొత్త వారైతే మన ఛానల్ కోసం మన లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం అయితే సో ఫ్రెండ్స్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Friends, thank you.